పొదలకూరు పంచాయతీ పరిధిలోని లింగంపల్లి గ్రామానికి చెందిన అనుమాల వెంకట్రామిరెడ్డికి చెందిన నిమ్మతోట కంచె శుక్రవారం తెల్లవారుజామున ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టారు. మంటలు దట్టంగా వ్యాప్తి చెంది కంచె దాదాపుగా దగ్ధమైంది. సమాచారం అందుకున్న పొదలకూరు అగ్నిమాపక సిబ్బంది వాహనంతో వచ్చి మంటలు నిమ్మ చెట్లకు అంటుకోకుండా అదుపు చేశారు. పొరపాటున ఎవరైనా సిగరెట్ తాగి పడేయడంతో ఈ ప్రమాదం జరిగిందా లేక ఎవరైనా ఉద్దేశపూర్వకంగానే తగలబెట్టారా అనే విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని యజమాని తెలిపారు. ఈ అగ్ని ప్రమాదంలో సుమారు మూడు లక్షల వరకు నష్టం వాటిల్లిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
పల్లి అండి. మా అనుమాల వెంకటరమణారెడ్డి మా తోట రాత్రి ఇది వేరే గుర్తు తెలియని వ్యక్తులు తగలబడడం స్టార్ట్ చేశారు. మాది దగ్గర దగ్గర రెండు ఎకరాల అరవై ఆరు సెంట్లు తోట, చుట్టూ కటవ అంతా ఉంది. కావాలని కొన్ని గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టడం స్టార్ట్ చేశారు. దీనివల్ల మాకు రెండు నుంచి మూడు లక్షల దాకా లాస్ రావడం జరిగింది. కొన్ని నిమ్మ చెట్లు వేసున్నాము మేము, ఒక ఐదు వందల చెట్లు వేసున్నాము. దానివల్ల నిమ్మ చెట్లు కూడా మాకు డ్యామేజ్ అయినాయి. మీరు మాకు దగ్గర దగ్గర ఒక రెండు నుంచి మూడు లక్షల దాకా లాస్ రావడం, దీనివల్ల మీరు దయచేసి మేము దీని గురించి పోలీసులు కేసు కూడా పెడుతున్నాము. కొంచెం యాక్షన్ తీసుకోవాలని కోరుచున్నాము. ఫైర్ డిపార్ట్మెంట్కి కాల్ చేసాము, వాళ్ళు రావడం వల్ల బాగా అదుపు చేశారు. లేదంటే ఇంకా మాకు నష్టం ఏర్పడి ఉండేది. వాళ్ళకి చాలా thanks అండి.